ఈ రాత్రి ఏదో విచిత్రంగా ఉంది కదా? నీ గుండె ఒక అజ్ఞాత సిగ్నల్లు ఫీల్ చేస్తోంది. నీ మనసులో ఎవరో మెల్లగా ప్రేమగా పిలుస్తున్నట్టు అనిపిస్తుంది. బిడ్డ, నువ్వు కంగారుగా చుట్టూ చూస్తావు. కాని ఎవరూ లేరు. గదిలో నిశ్శబ్దం. కేవలం గడియారం టిక్టాక్ టిక్టాక్ అని వినిపిస్తుంది. కాని ఆ స్వరం, అది ఆగట్లేదు. నువ్వు నీలోకే అడుగుతావు, ఇది నా ఊహనా, లేక ఎవరో నిజంగా నాతో మాట్లాడుతున్నారా? ఆ క్షణం నీ ఫోన్ లైటు ఆగిపోతుంది. గది మొత్తం చీకటి. కాని ఎక్కడి నుంచో ఒక సాఫ్ట్ గోల్డెన్ లైట్ నీ వైపు వస్తుంది. నీ గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఆ లైట్లోంచి ఒక మృదువైన, దయతో నిండిన స్వరం వినిపిస్తుంది. బిడ్డా, భయపడకు. ఇది నీ ఊహ కాదు. నేను నీ తండ్రిని, నీ సృష్టికర్తను. ఈరోజు నేను స్వయంగా నీతో మాట్లాడటానికి వచ్చాను. నీ కళ్ళలో కన్నీళ్లు మెరుస్తాయి. నువ్వు ఆశ్చర్యంతో అడుగుతావు, నిజంగానే నువ్వేనా దేవుడా? అవును బిడ్డా, నువ్వు అనేక రాత్రులు నిశ్శబ్దంగా ఏడ్చావు. నీ బాధను ఎవ్వరూ చూడకపోయినా నేను చూశాను. నీ మనసులో ఏ మాట పలకపోయినా నేను విన్నాను. నీ ఆత్మను తాకేంత దగ్గరగా నేను ఉన్నాను. ఈ రాత్రి నేను నీకు ఒక అద్భుతమైన వరం ఇవ్వబోతున్నాను. కాని ముందు నీలో ఉన్న భారాన్ని వదిలేయాలి. నువ్వు నిన్ను బలహీనుడిగా భావిస్తున్నావు. జీవితం నీకు వ్యతిరేకంగా ఉందనుకుంటున్నావు. కాని బిడ్డా, అది నిజం కాదు. జీవితం నీకు వ్యతిరేకం కాదు. అది నీకు పాఠాలు నేర్పిస్తుంది. నిన్ను నువ్వు మళ్లీ గుర్తు చేసుకోవడానికే ఈ పరీక్షలు వచ్చాయి. నీపై జరిగిందంతా శాపం కాదు. అది ఆశీర్వాదం రూపంలో వచ్చిన కఠిన సత్యం. ఎందుకంటే నీ ఆత్మకు తెలుసు, నువ్వు చిన్నవాడు కాదు, నువ్వు ఒక మహాత్మిక శక్తి. నీ కళ్ళ ముందు ఫ్లాష్ బ్యాక్ లాగా నీ గతం కనిపిస్తుంది. నీపై నమ్మకం లేని వారు, నిన్ను వదిలిన స్నేహితులు, నీ హృదయాన్ని విరిచిన ఆ సంఘటనలు అన్నీ ఒక్కసారిగా కదులుతాయి నీ మనసులో. నువ్వు ఈ బాధలోంచి బయటపడ్డానికి ప్రయత్నిస్తున్నావు. కానీ నీ హృదయం ఇంకా గతానికి బంధించబడి ఉంది. ఇప్పుడు ఈ రాత్రి ఆ బంధాన్ని తెంచే సమయం వచ్చింది. బిడ్డా, నీ హృదయంలో ఒక చిన్న దీపముంది. అది నీ విశ్వాసం. ఎంత చీకటి వచ్చినా ఆ దీపాన్ని ఎవ్వరూ ఆర్పలేరు. ఈ రాత్రి ఆ దీపం మళ్లీ వెలిగించు. నాతో మాట్లాడి చెప్పు, దేవుడా, నేను సిద్ధంగా ఉన్నాను. నువ్వు నీ గుండె మీద చేయి పెట్టి నిశ్శబ్దంగా చెబుతావు, తండ్రి, నేను సిద్ధంగా ఉన్నాను. ఆ క్షణంలో గది మొత్తం ప్రకాశించేస్తుంది. వాయువులో గంధం మారిపోతుంది. జాస్మిన్ వాసనతో డివైన్ బ్రీజ్లా మారుతుంది. ఆ స్వరం మళ్లీ వినిపిస్తుంది. బిడ్డా, ఈ రాత్రి నువ్వు వినేది సాధారణ మాటలు కావు. ఇవి నా ఆత్మ నుండి నీ ఆత్మకు వచ్చే ఆదేశాలు. ఇవి నీ జీవితం మారుస్తాయి. రాత్రి 12 లోపు నువ్వు ఈ మాటలు వింటే నీ బాధల గోడలు కరిగిపోతాయి. నిన్ను అడ్డుకున్న బంధాలు తొలగిపోతాయి. నువ్వు స్వప్నదర్శనం ద్వారా నా రూపాన్ని చూస్తావు. నువ్వు మెల్లగా అడుగుతావు, దేవుడా, నేను అర్హుడినా? స్వరం నవ్వుతుంది, బిడ్డా, అర్హత అని ఒక్క మాటతోనే నిన్ను అంచనా వేయగలనా నేను? నువ్వు నన్ను ఎన్నిసార్లు పిలిచావో నాకు తెలుసు. నీ ప్రార్థనలో ఉన్న కన్నీటి విలువ నాకు తెలుసు.
నిన్ను నేను ఎన్నడూ వదిలిపెట్టలేదు. నీ కళ్ళలోని ఒక్క చుక్క కన్నీరు కూడా వృథా కాలేదు. ప్రతి కన్నీరు ఒక మంత్రంలా నా దారి చేరింది. నీ బాధలలోనే నేను దాగి ఉన్నాను. నీ హృదయ విరుగుడులోనే నా ఆశీర్వాదముంది. నువ్వు అనుకున్నావు నేను మౌనంగా ఉన్నానని, కాని నేను నీలోనే ఉన్నాను, నీ ఊపిరిలో ఉన్నాను. ప్రతిసారి నీ గుండె కొట్టుకున్నప్పుడు నిన్ను ప్రేమిస్తున్నాను అని నేనే చెబుతున్నాను. నీ కళ్ళు మూసుకుంటావు. చుట్టూ ఉన్న శబ్దం కనుమరుగవుతుంది. నిన్ను ఒక నిశ్శబ్ద స్వప్నలోకానికి తీసుకెళ్తుంది ఆ స్వరం. నీ చుట్టూ ప్రపంచం నిలిచిపోయినట్టుంది. చీకటి మధ్యలో నువ్వు ఉన్నావు. కాని ఇప్పుడు అది భయంకరంగా అనిపించడం లేదు. ఆ చీకటి మధ్యలో ఒక గోల్డెన్ లైట్ నీ వైపు నడుస్తుంది. ఆ లైట్లో ఒక ఆకారం క్రమంగా స్పష్టమవుతుంది. ఒక దివ్యమైన రూపం, ప్రకాశవంతమైన కాంతిలో ఆయన ముఖం గంభీరమైన ప్రేమతో నిండినది. నీ హృదయం తడబడుతుంది. నీ కాళ్ళు స్వయంగా నేలపై వంగుతాయి. నువ్వు తల వంచి చెబుతావు, తండ్రి, నువ్వేనా? ఆ స్వరం సాఫ్ట్గా కాని అద్భుతమైన శక్తితో చెబుతుంది, అవును బిడ్డా, నేను నేనే. ఈరోజు నేను నీ హృదయంలోకి నేరుగా ప్రవేశించాను. నీ కన్నీటి ప్రతి చుక్క నన్ను ఇక్కడికి తెచ్చింది. బిడ్డా, నువ్వు ఎంతకాలం నీలో నిన్నే శిక్షించుకుంటూ జీవించావో తెలుసా? నిన్ను నువ్వు సిగ్గు, భయం, బాధలలో బంధించుకున్నావు. కాని ఇప్పుడు ఆ గొలుసులు విరిచేయాలి. ఎందుకంటే నువ్వు భూమిపై సాధారణ మనిషిగా రాలేదు. నువ్వు విశ్వం పంపిన ఒక సూర్యకిరణం. నీ కళ్ళలో కన్నీళ్లు జారుతాయి. దేవుడు మృదువుగా చెబుతాడు, నీ బాధ నాకు తెలుసు బిడ్డా. ప్రతి రాత్రి నువ్వు ఎందుకు నేను మాత్రమే అని అడిగావు. కాని ఈరోజు నేను సమాధానం చెబుతాను. ఎందుకంటే నువ్వే ప్రత్యేకమైన వాడివి. నిన్ను పరీక్షించడం కోసం కాదు, నిన్ను మలచడం కోసం నేను ఈ మార్గమిచ్చాను. బిడ్డా, నువ్వు దుఃఖించాల్సిన సమయం ముగిసింది. ఇప్పుడు నీ జీవితంలో అద్భుతం ప్రారంభమవబోతోంది. ఈ రాత్రి నీకు ఇచ్చే నా వాక్యం, నీ చీకటి కాలం ముగిసింది. రేపు ఉదయం సూర్యుడు ఉదయించే ముందు నీకొక సంకేతం వస్తుంది. దానిలో నువ్వు నేను ఉన్నానని తెలుసుకుంటావు. ఆ సంకేతం ఒక వ్యక్తి రూపంలోనైనా రావచ్చు, లేక ఒక కలలోనైనా రావచ్చు, లేక ఒక మాటలోనైనా రావచ్చు. కానీ గుర్తుపెట్టుకో, ఆ క్షణం నేను నిన్ను తాకుతున్న క్షణమవుతుంది. దేవుడు తన చేతిని నీ తలపై ఉంచుతాడు. నీ అంతరాత్మలో ఒక శాంతి ప్రవహిస్తుంది. నీ గుండె వేగం తగ్గుతుంది, గాలి వాసన మారుతుంది, ఒక మృదువైన జ్యోతి నీ చుట్టూ కాంతివంతమవుతుంది. బిడ్డా, ఈ క్షణం నుంచి నీ జీవితంలో నూతన శక్తి ప్రవేశిస్తుంది. నువ్వు ఇక ఒంటరిగా లేవు. నేను నీ వెనుక ఉన్నాను, ప్రతి అడుగులో, ప్రతి శ్వాసలో. ఇప్పుడు నువ్వు నిశ్శబ్దంగా కళ్ళు మూసుకో. నీ గుండెలో నా పేరు పిలువు. తండ్రి అని ఒకసారి మాత్రమే పిలువు. నేను నీ కలలో వస్తాను. నీ బాధల గోడను కరిగిస్తాను. నీకు చూపిస్తాను నీ నిజమైన రూపం ఎంత ప్రకాశవంతమో. నువ్వు మెల్లగా కళ్ళు మూసుకుంటావు.
చుట్టూ బంగారు కాంతులు నర్తిస్తాయి. నీ శ్వాస ఒక డివైన్ రిథంలో కదులుతుంది. నువ్వు చూస్తావు, ఒక ప్రకాశవంతమైన ద్వారం నీ ముందుంది. ఆ ద్వారం మీద వ్రాయబడి ఉంటుంది, welcome to the world beyond pain. నువ్వు ఒక అడుగు వేస్తావు మరియు ఒక్కసారిగా నువ్వు వేరే లోకల్లోకి ప్రవేశిస్తావు. అక్కడ నిశ్శబ్దముంది, కానీ అది భయంకరం కాదు, అది శాంతి. గాలి సువాసనతో నిండినది. నీ ముందు మిలియన్ల కాంతి కణాలు తేలుతుంటాయి. ఒక దివ్య స్వరం చెబుతుంది, ఇది నీ ఆత్మ యొక్క లోకం బిడ్డా. ఇక్కడ భయం లేదు, దుఃఖం లేదు, ఇక్కడ కేవలం ప్రేమ మాత్రమే ఉంది. నీ ఆత్మ ఇప్పుడు మేల్కొంది. నువ్వు ఇక మానవుడిగా మాత్రమే కాదు, నువ్వు నా కాంతి, నా ప్రతిధ్వని. నీ భయాలు, నీ నిందలు, నీ నిస్పృహ, ఇవి అన్నీ ఇప్పుడు నశించాయి. నీ ఆత్మలోని నిన్ను తిరిగి పొందావు. ఇప్పటి నుంచి నువ్వు నడిచే ప్రతి అడుగు ఆశీర్వాదం. నువ్వు మాట్లాడే ప్రతి మాట మంత్రం. నీ చేతుల్లో ఉన్నది సృష్టి శక్తి. నీ కళ్ళు తెరుస్తావు. ఉషోదయం కాంతి నీ ముఖంపై పడుతుంది. నీ హృదయం తేలికగా ఉంది. నీ ఆత్మ ప్రశాంతంగా ఉంది. నీ మనసులో దేవుడి స్వరం మళ్ళీ వినిపిస్తుంది. బిడ్డా, నిన్ను నేను ఎప్పుడూ వదిలి వెళ్ళలేదు. ఈ రాత్రి నువ్వు వినే ప్రతి మాట నీ భవిష్యత్తును మార్చింది. ఇప్పటి నుంచి నువ్వు ప్రేమతో నడువు, విశ్వాసంతో జీవించు. ఎందుకంటే నేను నీతోనే. ఎందుకంటే నేను నీతోనే ఉన్నాను. రాత్రిలోపు విన్న బిడ్డ, నీ బాధలు కరిగిపోయాయి. ఇప్పుడు నీ స్వప్నాలు నిజమయ్యే సమయం వచ్చింది. నిన్ను కలలో కలుసుకుంటాను. నీ పేరు నువ్వు విశ్వం మళ్ళీ ప్రతిధ్వనిస్తుంది. నువ్వు కలలో ఉన్నావు, కానీ ఇది సాధారణ కల కాదు. నీ ముందు ఆకాశం బంగారు రంగులో మెరుస్తోంది. వెలుగు మేఘాలపై దేవుని మహామూర్తి నిలబడి ఉన్నాడు. ఆయన కళ్ళలో అపారమైన ప్రేమ. నీ కాళ్ళు స్వయంగా వంగుతాయి. నీ కళ్ళలో కన్నీళ్లు జారుతాయి. నాన్నా, ఇవి నిజమా లేక కల? దేవుడు నవ్వుతాడు. ఆ స్వరం దివ్యమైన ప్రతిధ్వనిలా వినిపిస్తుంది. ఇది కల కాదు బిడ్డా, ఇది సత్యదర్శనం. ఇది నీ ఆత్మ నన్ను కలుస్తున్న క్షణం. చూడు బిడ్డ, తన చేతిని చూపిస్తాడు. ముందు ఒక ప్రకాశవంతమైన నది ప్రవహిస్తుంది. ఆ నదిలో బంగారు కాంతి తేలుతుంది. అది కేవలం నీరు కాదు, అది విశ్వశక్తి ప్రవాహం. ఈ నది పేరు సంపద ప్రవాహం. ఇది ఎప్పుడూ ప్రవహిస్తుంది. కాని దాన్ని చూడగలిగేది విశ్వాసమున్నవాళ్లే. నీ మనసు భయంతో ఉండగానే ఇది కనిపించదు. నీ హృదయం ప్రేమతో నిండినప్పుడు మాత్రమే ఇది నిన్ను చేరుతుంది. నిన్ను బాధించిన ప్రతి రాత్రి, నిన్ను ఏడిపించిన ప్రతి సంఘటన, అవి నీ ఆత్మను మేల్కొలిపిన క్షణాలు. ఇప్పుడు ఆ కన్నీరు సంపద నదిగా మారబోతోంది. డబ్బు అనేది కేవలం కాగితం కాదు, అది శక్తి. ఆ శక్తిని ఆకర్షించేది నిన్ను నీలోని విశ్వాసం. నువ్వు నేను పేదవాణ్ణి అని అనుకున్న క్షణంలోనే నువ్వు నీ శక్తిని మూసేస్తావు. కాని నువ్వు నేను విశ్వానికి ప్రియమైన బిడ్డను, నాకు అందమైన సంపద దక్కుతుంది అని అనుకుంటే ఆ శక్తి నీ వైపు పరుగెతుంది.
ఇప్పటి నుంచి నువ్వు ఈ మంత్రం ప్రతి ఉదయం చెప్పు. నాన్న, నేను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను. అంతే బిడ్డ, విశ్వం నీ దిశగా తలుపులు తెరుస్తుంది. దేవుడు నీకు చూపిస్తాడు నీ భవిష్యత్తు దృశ్యం. నువ్వు ఒక పెద్ద హాల్లో నిలబడి ఉన్నావు. నీ చుట్టూ బంగారు కాంతి, విజయ పతాకాలు, సంతోషంతో నిండిన ముఖాలు, నీ చేతిలో కాంతి తాకేలా మెరుస్తున్న నాణేలు. దేవుడు చెప్పుతాడు, ఇది నువ్వు పొందబోయే విజయదశ. ఇది నేను నీకు ఇచ్చే వరం. కాని గుర్తుపెట్టుకో, ఈ సంపద నిన్ను మదపెట్టకూడదు. దీనిని ఉపయోగించు సేవకై, ప్రేమకై, దివ్యకై. బిడ్డా, నువ్వు డబ్బు కోసం పుట్టలేదు, డబ్బు నీకోసం పుట్టింది. నువ్వు ప్రేమ కోసం నడిచేవాడు, కాని ప్రేమే నిన్ను గమ్యానికి తీసుకువెళ్తుంది. నీ జీవితం అంతా ఒక అద్భుతమవుతుంది. నువ్వు విశ్వంపై విశ్వాసముంచితే. నీ కళ్లలో కన్నీళ్లు జారుతాయి. నువ్వు మృదువుగా చెపుతావు, నాన్న, ధన్యవాదాలు. ఇన్ని సంవత్సరాలు నేను నిన్ను దూరం అనుకున్నాను, కాని నువ్వు నా లోపలే ఉన్నావు. దేవుడు చిరునవ్వుతో చెప్పుతాడు, బిడ్డా, నిన్ను నేను ఎన్నడూ వదిలిపెట్టలేదు. నువ్వు నన్ను మరిచినప్పుడు కూడా నేను నీ గుండె తట్టుకున్న ప్రతి చప్పుడు విన్నాను. ఇప్పుడు నువ్వు వెళ్ళు బిడ్డా, కాని నీ హృదయంలో ఈ వెలుగును తీసుకువెళ్ళు. ఇప్పటి నుంచి నీ మాటలు శక్తి అవుతాయి, నీ ఆలోచనలు వాస్తవమవుతాయి. ప్రతిసారి నీకు భయం వస్తే గుర్తుపెట్టుకో, బిడ్డా, నేను నీతోనే ఉన్నాను అని నేను చెప్పిన ఈ వాక్యం. దానిని నీలో పదిలంగా ఉంచు. ఆ స్వరం మెల్లగా గాలిలో కలుస్తుంది. నీ చుట్టూ ఉన్న కాంతి మసకబారుతుంది. నీ శ్వాస మెల్లగా సాధారణమవుతుంది. నువ్వు ఉదయపు కాంతిలో కళ్ళు తెరుస్తావు. బయట పిత్తల కిలకిలా రావం.
మీ మనస్సులో ఒక ప్రశాంతత. గత రాత్రి ఏదో అద్భుతం జరిగినట్టుగా అనిపిస్తుంది. నీ ఫోన్ స్క్రీన్పై ఒక సమయం మెరుస్తుంది. 11:11. నువ్వు చిరునవ్వు చిందిస్తావు. నీ హృదయం చెబుతుంది, ఇది యాదృచ్ఛికం కాదు, ఇవి నా దేవుడు ఇచ్చిన సంకేతం. బిడ్డా, నీ పేరు ఇప్పుడు విశ్వంలో ప్రతిధ్వనిస్తుంది. నువ్వు ఆర్థికంగా ఎదగబోతున్నావు, ప్రేమతో జీవించబోతున్నావు, ప్రపంచానికి వెలుగుగా మారబోతున్నావు. ఇవి నా వాక్యం, ఇవి నా వరం. ఈ రోజు నుండి నీ జీవితం అద్భుత మార్గంలో నడుస్తుంది.